సింగన్న బయలుదేరనే బళ్ళారి మంచి కాలం, కలిసి వచ్చే యోగం, నడిచి వచ్చే న్యాయం, తెలిసి వచ్చే లోకం, తరలి వచ్చే సింగన్న బయలుదేరనే నీకోసం ప్రాణమిచ్చే నిజమైన శక్తి ఉంది. నీకోసం ప్రాణమిచ్చే నిజమైన శక్తి ఉంది. ఏదో ఒకటి తేలే వరకు అరే కునికే రాదు రెండు కళ్లకు. శపథం సింగన్న బయలుదేరనే బళ్ళారే మంచి కాలం, కలిసి వచ్చే యోగం, నడిచి వచ్చే న్యాయం, తెలిసి వచ్చే లోకం, తరలి వచ్చే సింగన్న బయలుదేరనే.
కన్నవాళ్ల కోర్కెలు తీర్చురా, పేదవాళ్ల బాధలు మాపురా, సత్యమనే బాటలోనే నడుచురా, ప్రజల రొక్కం ప్రజలకు చేర్చురా. కష్టం ఇక తీరునులే, మాటంటే పొద్దే పొడుచునులే. ఆహా ఒక చిటికేస్తే ఆ ఆకాశం దిగి వచ్చునులే. చెడునే తుంచగా మంచిని పెంచగా సింగన్నా.
అయిపోయింది. ఇంట్లో పెన్షన్ వస్తుందా ఎవరికైనా? ఎంత వస్తుందమ్మా? రెగ్యులర్ టైంకి అందుతుందా? సిలిండర్ డబ్బులు వచ్చాయా? మరి ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి? ఎలా ఉందనుకున్నారు? మీరు ఒకటి గమనించండి, పథకాలు ఒకటే మాట్లాడుకోకండి. ఓట్లు వేస్తున్నారు ఏంటమ్మా, డిఎస్ ఉద్యోగాలు తీశారు, ఫ్యాక్టరీలు తేడానికి రేయింబగలు కష్టపడుతున్నారు, ఎక్కడెక్కడో తిరుగుతున్నారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చేస్తున్నారు. మరి అన్ని చేస్తే ఉపాధి వస్తుంది రేపు అందరికీ. మరి అది కూడా మీరు ఆలోచించండి, గత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఏం తేడా ఉందని మీరు మీరు చదువుకున్నారు కదా, నువ్వు కొద్ది గొప్ప, మరి నువ్వు అందరూ 10 మందికి చెప్పాలి. ఎవరు పథకాలు ఇచ్చేది మనం బాగుంది కదా, పథకాలు కరెక్ట్ వస్తున్నా లేదని తెలుసుకోవాలా. రెండోది ఏంటంటే భవిష్యత్తులో మన పిల్లలకి ఉపాధి కల్పించే విధంగా గవర్నమెంట్ వెళ్తుందా లేదా, వెళ్తే మీరు ఖచ్చితంగా 10 మంది చెప్పి సపోర్ట్ చేయాలి. మళ్ళా పాత గవర్నమెంట్ తెచ్చుకొని మన తాలూకా ఇబ్బంది మనమే తయారు చేసుకోకూడదు. 10 మందికి చెప్పండి అది ఏమా. రైట్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమ్మ నాయకత్వం, అమ్మగారి నాయకత్వం, అమ్మగారి నాయకత్వం, నాయకత్వం,
కలిసి మగలు తలవద్దు, వేటాడే సింహం ఇతడేలే, చెడునే తుంచగ మంచిని పెంచగ.
నాయకత్వం.
సింగ.